హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక gated community Ramanthapur పబ్లిక్ స్కూల్కి ఎదురుగుండా ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ బిల్డింగ్, కనిపించే బిల్డింగేనండి. ఇది రెండు వేల పన్నెండులో పదమూడులో కట్టినటువంటి ఈ అపార్ట్మెంట్స్ సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీది డీటెయిల్స్ అన్నింటినీ మీకు ఇవాళ కంప్లీట్గా మొత్తం చూపిస్తాను. ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అండి. ఎస్ఎంఆర్ వినయ్ అని చెప్పి దీని పేరు అండి. స్కై, ఎస్ఎంఆర్ వినయ్ స్కై అంటారు దీన్ని. చాలా ఫేమస్ ప్రాజెక్ట్ ఇది, చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు ఎంత నీట్ మెయింటెనెన్స్ ఉందనేది. మీరు అటువైపు ఇటుగా చూడండి, కంప్లీట్ మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుందండి ఈ ఫ్లాటు. దీనికి సంబంధించినటువంటిది కంప్లీట్గా మీకు చూపిస్తాను. దీంట్లో అప్పుడు మనకి ఫస్ట్ ఫ్లోర్, ఎవరికైతే ఫస్ట్ ఫ్లోర్లో కావాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి చాయిస్ అండి. పదహారు వందల ఐదు ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్ విత్ వుడ్ వర్క్ తోటి అంతా ఉందండి. ఈ ఎదురుగుండా మనకి ఎంట్రన్స్ అండి, అక్కడి నుంచి రావచ్చు లోపలికి. సెక్యూరిటీ వింగ్ ఉంటుంది. సెక్యూరిటీ వింగ్ నుంచి మనం వాళ్ళకి చెప్పిన తర్వాతనే మనం రావడానికి వీలవుతుంది. దీనికి సంబంధించింది అన్ని చూపిస్తా. కింద వైపు ముందర మీకు ఉందా అసలు ఏంటున్నాయి కింద అనేది మీకు ఒకసారి మీకు అంతా చూపించి తర్వాత మెయిన్ ఫ్లాట్ని మీకు చూపించడం చేస్తానండి. ఫస్ట్ మీకు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఎట్లా ఉన్నాయి చుట్టూతర ఒకసారి చూద్దరు రండి నాతోటి. ఇది బిల్డింగ్ ఎంట్రన్స్ నుంచి లోపలికి పోయే భాగం అండి. ఇక్కడ ఇలా లోపలికి వెళ్ళాలి మనం, ఇట్లా లోపలికి వెళ్ళాలి మనం. అయితే దీనికంటే ముందర అక్కడ మనం స్విమ్మింగ్ పూల్ పిల్లలకి ఎట్లా ఉంటాయి, వాడటానికి ఎలా ఉంది అనేది కూడా చూద్దరు. కానీ ఒకసారి వ్యూ అది వ్యూ అది కూడా చూడండి, ఐడియా ఉంటుంది. ఇప్పుడు మనము దీనికి వెస్ట్ వైపు వైపు ఉన్నామండి. స్విమ్మింగ్ పూల్ కూడా ఇటు పక్కకి వచ్చిందండి. చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలు కానీ అందరు చేసుకోవచ్చు. ఇది స్విమ్మింగ్ పూల్ ఇక్కడ చూడొచ్చు. స్విమ్మింగ్ పూల్ దగ్గర పోయి స్విమ్మింగ్ పూల్ నీట్గా ఉంది. స్విమ్మింగ్ పూల్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ఉంది ఇది ఫ్లాట్. మీరు చూడొచ్చు. ఇదంతా నేను చూపిస్తున్నదంతా మీకు క్లారిటీగా కనబడటానికి కోసం అని మీకు ఒకసారి మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఏదైనా ప్లే కానీ చిన్న చిన్న ఆడుకోవడానికి వీలుగా ఉండేటువంటి విధానం కూడా చూపిస్తున్నారండి. ఇది వచ్చేసి మీకు లెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్స్ అండి. మెయింటెనెన్స్ వచ్చి నాలుగు వేల రూపాయలు నెలకి. సెక్యూరిటీ గార్డ్ కానీ మొత్తం మీకు ఎంట్రన్స్ కూడా మీకు లోపలికి పంపించే కూడా ఫుల్ సెక్యూరిటీ తోటే పంపించడం జరుగుతుందండి. ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఈ పక్కనే జిమ్ ఉంటుంది లోపల వైపు, ప్లే గేమ్ పిల్లలకి ప్లే గేమ్ కూడా లోపల వైపే ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఇప్పుడు చూపించాను. మీకు మెయిన్గా ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన ఎంట్రన్స్ నుంచి మీకు లోపల చూపిస్తాను. పదహారు వందల ఐదు ఎస్ఎఫ్టీ గల ఈ ఫ్లాటు ఒక డాక్టర్ గారిదండి. చాలా బ్యూటిఫుల్ మెయింటైన్ చేశారు సారు. ఆ పద్దెనిమిది లక్షలు పెట్టి ఆ రోజుల్లోనే చక్కగా ఆయన వుడ్ వర్క్ అంతా చేయించుకున్నారు. కంప్లీట్గా మీకు దాని గురించి మొత్తం చూపిస్తాను. క్లియర్గా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్రాపర్టీ మొత్తం డీటెయిల్స్ అంతా నేను ఫోన్లోనే మీకు మొత్తం వివరిస్తాను వీడియోలోనే. మీరు చూడండి. చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కనుక్కోండి ప్లీజ్. రండి, ఇప్పుడు మనం లోపల చూద్దాం.
ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది టోటల్గా టూ బ్లాక్స్ ఉంటాయి. ఏ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ని మనం చూస్తున్నాం. ఇది కం కనిపిస్తున్నటువంటి ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాటు. మీరు రండి చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఇది చక్కగా మీరు చూస్తున్నది చాలా పెద్దగా పొడుగ్గా ఉన్నటువంటి హాల్ ఇది. ఈ హాలు చాలా స్పేషియస్గా పొడుగ్గా ఉంది. పదహారు వందల ఐదు ఎస్ఎఫ్టీ, నలభై ఏడు గజాలు దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చిందండి. ఈ ఫ్లాట్ చూడండి, కంప్లీట్గా ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి ఇది. టోటల్గా మీకు అటు పక్కన మీకు టీవీకి సంబంధించింది ఇచ్చారు అటువైపు. ఇది ఓనర్ గారు చాలా ఫాయిస్ తోటి చేయించుకున్న వర్క్ అండి. ఆ రోజుల్లోనే పద్దెనిమిది లక్షలు పెట్టి మొత్తం చేయించుకున్నారంట ఆయన. ఇది మీకు తెలిసిపోతుంది చూస్తుంటే. ఇక్కడ మీకు టీవీకి సంబంధించింది మీకు చూసుకోవడానికి వీలుగా ఉన్నటువంటిది. దీనికి ఇటు పక్కకే మీకు బెడ్రూమ్ వచ్చిందండి. థర్డ్ బెడ్రూమ్ వచ్చింది ఇది. ఇది థర్డ్ బెడ్రూమ్ మీకు కంప్లీట్గా థర్డ్ బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడ కూడా మీకు వుడ్ వర్క్ తోటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. కొద్దిపాటి చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయండి, చేసుకోవాల్సింది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇదంతా వుడ్ వర్క్ అండి. కంప్లీట్గా ఆయన చేయించుకున్నటువంటి వుడ్ వర్క్, చాలా నీట్గా ఉన్నటువంటి వుడ్ వర్క్ ఇది. చూడొచ్చు ఎంత స్టాండర్డ్ ఉందనేది. ఎంత గేజ్తో ఉన్నటువంటి వుడ్ వర్క్ని చూస్తే మీకే తెలిసిపోతుంది ఎంత ఇదిగా చేయించుకున్నారు ఆయన అనేది. ఇది థర్డ్ బెడ్రూమ్ కింద మనకి వస్తుందండి. దీని తర్వాత ఇట్లా బయటికి రాగానే మీకు ఎదురుగుండా మీకు ఇటు లెఫ్ట్ వైపు ఆగ్నేయం వల్ల కిచెన్ వచ్చిందండి. ఇక్కడ ఇది కిచెన్ పాయింట్. కిచెన్ కూడా మీకు స్పేషియస్గా ఉన్నటువంటి కిచెను. ఇది చూడండి ఎంత చక్కగా ఎంత ఫ్రీగా మూవ్ అవుతున్నాయి ఏంటనేది మీకు తెలుస్తుంది. చూడండి, కంప్లీట్గా ఫ్రీగా ఉన్నటువంటిది. సింపుల్గా చెప్పాలంటే ఏమి ఎక్కడ కూడా చాలా స్మూత్గా. ఇది దేవుడికి సంబంధించిన పాయింట్ ఇచ్చారు ఇక్కడ. ఇదిగోండి దేవుడిది రైట్గా కంప్లీట్గా మీకు ఇటు పక్కన పెట్టుకోవడానికి సామాన్లు పెట్టుకోవడానికి కానీ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఇచ్చారండి. ఇట్లా చాలా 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 బాగా చేయించుకున్నారండి సారు. ఇంకొకటి పెద్ద దాంట్లో ఇంకా gated community పెద్దది కొనుక్కొని వెళ్ళడంతో అమ్ముతున్నారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది మీకు. ఇది వాష్ ఏరియా అండి, పెద్దగా ఉంది వాష్ ఏరియా. వాటర్ ప్రాబ్లం కానీ ఏమి ఉండదండి. ఫోర్ థౌజండ్లోనే ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్ కూడా అన్ని దాంట్లోనే వచ్చేస్తాయి. మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం బయటికి రాగానే ఎదురుగుండా మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి, నైరుతి మూల. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూము, కానీ తాళం వేసుకున్నారు కాబట్టి చూపించలేకపోతున్నాను. ఇది తాళం ఉందండి బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించినటువంటిది ఇప్పుడు మీరు చూస్తున్నారు. మొత్తం కంప్లీట్గా మీకు ఇక్కడ కూడా మీరు చూడండి చేయించడం ఎట్లా ఉన్నాయి అనేది. మనం చెప్పడం కాదు, మీరు చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. మెయింటెనెన్స్ అనేది చాలా బాగుందండి. ఇది ఇది రేట్ వచ్చేసి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి ఆయన. ఫార్టీ సెవెన్ యార్డ్స్ యూడిఎస్ వచ్చిందండి. యూడిఎస్ షేర్ కంప్లీట్గా మీకు దీంట్లో అన్ని రకాలుగా మీకు వస్తూ ఉంటాయి. ఇది ఇప్పుడు మీరు చూసింది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి కొద్దిగా బయటికి రాగానే ఇది డైనింగ్ కింద ఇక్కడ ఇచ్చారండి వీళ్ళు. ఈ డైనింగ్ సంబంధించిన కబోర్డ్స్ కానీ ఇవన్నీ ఇటు పక్కనే చేయించున్నారు వీళ్ళు. సో మధ్యలో మీరు ఒక చిన్నపాటిది తిరగానికి వేసుకుంటే సపరేట్ అయిపోతుంది. ఇక్కడ మీకు సరే second బెడ్రూము వచ్చిందండి. ఇది ఇది second బెడ్రూమ్. మీరు చూడండి, second బెడ్రూమ్ కూడా మీకు నేను చెప్పడం కాదు, చాలా బ్యూటిఫుల్గా మీకు వచ్చింది విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది కూడా ఇటు పక్కన అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు మీకు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ డైరెక్ట్గా చూడాలనుకుంటే కంపల్సరీ మీరు మమ్మల్ని ముందు సంప్రదించాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇది gated community కాబట్టి ఎట్లా పడితే అట్లా మనం వెళ్ళి చూడేసే పరిస్థితి ఉండదు, అనుమతితో మనం రావాల్సి ఉంటుంది. ఇదండి మీకు ఇంకొక బెడ్రూము. ఈ బెడ్రూమ్ సంబంధించింది కూడా మీరు ఇక్కడి నుంచి చూడండి. కంప్లీట్గా మీకు ఫస్ట్ ఫ్లోర్ ఉంది. ఎవరైతే ఫస్ట్ ఫ్లోర్ కావాలి మనకి ఎక్కలేము, ఫ్యూచర్లో మనకి బాగుండాలనుకుంటుందో వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పాను. ఇటు పక్కన బాల్కనీ ఇచ్చారు మీకు, చాలా గాలి వెలుతురు వస్తుంది చక్కగా. ఇక్కడ మీకు చూడొచ్చు మీరు. ఆ ముందు వైపు అటువైపు మీకు కనిపిస్తుందండి. అది మీకు కనిపించేటువంటిది ఆ స్విమ్మింగ్ పూల్ అండి మాస్టర్. ఇక్కడ మీరు రోజు వాకింగ్ కూడా ఇవన్నీ చుట్టూ తిరగచ్చు. ఫస్ట్ ఫ్లోర్ బయటకు మెయిన్ రోడ్డుకు ఉంది కాబట్టి ఇక్కడ కుర్చీ చేసుకుని కూర్చుంటే కూడా మంచిగా మీకు గాలి వెలుతురు అన్ని ధారాళంగా పడతాయి. దీని మీద మరిన్ని వివరాలు మరిన్ని చూడడానికి దీనికి లెవెల్ టూలో రెండు కార్ పార్కింగ్లు ఉంటాయండి. ముందు వెనక కలిపి మీకు ఇచ్చినటువంటి కార్ పార్కింగ్ ఉంది. ఒకసారి దీని గురించి పూర్తిగా ఒక నిమిషంలో మొత్తం వివరంగా చెప్తాను దీని గురించి. ఈ ప్రాపర్టీ వచ్చేసి పదహారు వందల ఐదు ఎస్ఎఫ్టీ, యూడిఎస్ నలభై ఏడు గజాలు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఈస్ట్ ఎంట్రన్స్ గల ఈ ఫ్లాట్ లెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. Gated community, Hyderabad public school ఆపోజిట్లో ఉన్నటువంటి వినయ్ స్కైలో ఉంటుందండి. ఇది దీని గురించి పూర్తి వివరాలు. రేట్ వచ్చేసి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. లోన్కి మీకు అనుకున్న విధంగా మీరు వెళ్ళొచ్చు. లోన్ ఎలిజిబిలిటీ కూడా మీకు వస్తుంది. ఫర్దర్గా దీనికి సంబంధించిన ఏదైనా కావాలని చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి. ఫర్దర్ వీడియోస్ కూడా మీకు వస్తాయి. ఇంతటితో నేను ఆపేస్తున్నాను. Thank you, thank you very much. Kalyan.